హలో హాయ్ అండి. ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా ముంబై హైకోర్టు పరిధిలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. ముంబై హైకోర్టు పరిధిలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. కోడ్ వచ్చేసి దాదా గో ముంబై, దాదా గో ముంబై. ఈ కోడ్తో గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ దా అంటే డామన్ డయ్యూ, దా అంటే దాదర్ నగర్ హవేలీ, గో అంటే గోవా, ముంబై అంటే మహారాష్ట్ర. దా అంటే డామన్ డయ్యూ, దా అంటే దాదర్ నగర్ హవేలీ, గో అంటే గోవా, ముంబై అంటే మహారాష్ట్ర. డామన్ డయ్యూ అనేది ఇంతకుముందు ఒక కేంద్రపాలిత ప్రాంతం, దాదర్ నగర్ హవేలీ అనేది ఇంతకుముందు ఒక కేంద్రపాలిత ప్రాంతం. ఈ రెండింటిని కలిపి ప్రస్తుతం ఒక అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశారు. గో అంటే గోవా, ఇది ఒక రాష్ట్రం. ముంబై అంటే మహారాష్ట్ర, ఇది ఒక రాష్ట్రం. ఈ కోడ్తో చాలా సింపుల్గా ముంబై హైకోర్టు పరిధిలోని రాష్ట్రాలను గుర్తుపెట్టుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు Telangana history, AP history, Telangana movement, Indian history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.